ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో నన్ను శాసనసభ్యుని చేశాడు. ముప్పై ఆరు సంవత్సరాల్లో నన్ను మంత్రిని చేశాడు. ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఉన్నా. నాకు వీటన్నిటికన్నా మించి శాసనసభ్యుడిగానో రాష్ట్ర మంత్రిగానో వీటన్నిటికన్నా మించి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నమ్మినటువంటి బంటుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమ అభిమానాలను మాత్రమే ఆశించేటువంటి వ్యక్తి అమర్నాథ్ అనేటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. దాని నా మాట కంప్లీట్ చేయనివ్వండి, నా ఫ్లోని ఆపేస్తారా మీరు? ఇంకా ఉంది, ఇంకా నాకు ఉంది చెప్పాల్సింది, తర్వాత ఇంకేముంటే మీరు అడగండి. సో ఈ రకమైనటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, పార్టీ అవసరాలు కానీ, వీటి విషయంలో అమర్నాథ్ దేనికైనా సిద్ధం. ఇందులో ఎవరికి ఏ రకమైనటువంటి అనుమానాలు ఉండాల్సినటువంటి పని లేదు. ముఖ్యంగా ఎల్లో మీడియాకి అంత బాధపడాల్సినటువంటి అవసరం అంతకుమించి లేదు. అందరి తలరాతలు దేవుడు రాస్తే అమర్నాథ్ తలరాత జగన్మోహన్ రెడ్డి రాస్తాడు. నాకు రాసినటువంటి నా తలరాత, రాజకీయ తలరాత కానీ, నా భవిష్యత్తు కానీ, నా నా రానటువంటి ఇంకా చంద్రబాబు నాయుడు గారి లాంటి వాళ్ళకి బహుశా ఆఖరి ఎన్నికలు అయి ఉండొచ్చు. నాకు ఇంకో ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారితో నడవాల్సినటువంటి అవసరం, ఆయన అవసరం రాష్ట్రానికి, ఆయన్ని అధికారంలో తీసుకురావాల్సినటువంటి అవసరం మాలాంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద ఉంది. అవసరం అయితే ఇంకొక ఐదారు ఎలక్షన్లు ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, ఆ వయసు ఉంది. సో we వీటన్నిటి మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, రేపు రాష్ట్రానికి, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తిరిగి అధికారంలో తీసుకురావడానికి ప్రతి ఇంటి నుంచి ప్రభుత్వం వల్ల, ఈ పార్టీ వల్ల లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నాకు స్టార్ క్యాంపెయినర్ ఏ అనేటువంటి విషయాన్ని ఏదైతే చెప్పాడో అందులో అమర్నాథ్ ఒకడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పాత ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నాకున్నటువంటి పరిచయాలు, నాకున్నటువంటి రాజకీయ అనుభవం, నాకు ఈ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఉన్నటువంటి సత్సంబంధాలని ఉపయోగించి ఒక సామాన్యమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా అవసరమైతే పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం సాక్రిఫైస్ చేయడానికి సిద్ధంగా ఉన్నా.
దానికోసం ఇంటింటా ఊరు ఊరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడం కోసం పనిచేయడానికి అమర్నాథ్ సిద్ధంగా ఉన్నాడు. దీని గురించి ఇతర ఇతర అంశాల గురించి ఎవరికైనా ఏదన్నా ఉంటే దాన్ని ఎక్కువగా దాని మీద చర్చ చేసో లేకపోతే ఆలోచన చేసో ఎక్కువగా దాని మీద బుర్ర పాడు చేసుకోవద్దు అనేటువంటిది నా అభిప్రాయం. నేను చాలా క్లియర్ కట్గా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడం ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం రాష్ట్రానికి, పార్టీకే కాదు ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలకు కూడా క్యాంపెయినర్గా అవసరం ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను భావిస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అమర్నాథ్ సిద్ధం అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ఎవరెవరికైతే అనుమానాలు ఉన్నాయో అందరు కూడా తెలియజేస్తా ఉన్నా.